Dear students, welcome to Nag updates. Doctor B R Ambedkar gurukulams, అదేవిధంగా doctor B R Ambedkar I I T medical అకాడమీస్లో ప్రవేశాల కోసము Common Entrance Test twenty twenty four notification వెలువడింది. Andhra Pradesh Social Welfare Residential Educational Institution Society వారు ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో మనకు ఎవరైతే విద్యార్థులు ప్రవేశాలు కోరుకుంటున్నారో వాళ్ళు జనవరి ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు వరకు ఆన్లైన్లో A P B R A G C E T dot A P C F S S dot in ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న విద్యార్థులందరికీ మార్చి పదవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగున్నర వరకు ఎగ్జామ్ అనేది నిర్వహించబడుతుంది. ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాడు. క్యాండిడేట్స్ తమ సొంత జిల్లాలో ఉన్న గురుకులంస్లోనే అప్లై చేయాలి. అక్కడ మీకు కావాల్సిన గ్రూప్ లేకపోతే మాత్రమే పక్క జిల్లాల్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా తెలుగు మీడియం చదివిన విద్యార్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. బాయ్స్ బాయ్స్ కాలేజెస్కి, గర్ల్స్ గర్ల్స్ కాలేజెస్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎలిజిబిలిటీ కూడా ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు, అది సిబిఎస్సి కావచ్చు, ఐసిఎస్సి కావచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీకి పదిహేడు సంవత్సరాలు నిండి ఉండకూడదు. పదిహేడు సంవత్సరాల లోపు వయస్సు ఉండాలి. ఇన్కమ్, తల్లిదండ్రుల ఇన్కమ్ లక్ష రూపాయలకు మించి ఉండకూడదు. ఇక రిజర్వేషన్స్ కూడా ఇచ్చాడు. ఎస్సీకి అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్, బీసీసీకి అయితే ట్వెల్వ్ పర్సెంట్, ఎస్టీకి సిక్స్ పర్సెంట్, బీసీకి ఫైవ్ పర్సెంట్, ఓసీస్కి టూ పర్సెంట్ సీట్స్ కేటాయించబడ్డాయి. ఇందులో మళ్ళీ గురుకుల పాఠశాలల్లో చదివిన విద్యార్థులకు స్పెషల్ రిజర్వేషన్ అనేది ఉంటుంది, అది కూడా గుర్తించాలి. అదేవిధంగా three percent seats physically handicapped పిల్లలకు ఇస్తారు. త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కోటా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చాడు. డేట్ ఆఫ్ నోటిఫికేషన్ జనవరి ఇరవై నాలుగు, opening of web portal to receive applications January twenty fifth, ఈ రెండు పూర్తయిపోయాయి. Last date of filling applications ఫిబ్రవరి ఇరవై మూడు, అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ మార్చి రెండు, డేట్ ఆఫ్ ఎంట్రన్స్ టెస్ట్ మార్చి పది మధ్యాహ్నం రెండు నుంచి నాలుగున్నర వరకు, date of test of admission into I I T medical academy for short listed candidates basi basing on merit in the test conducted. అంటే మార్చి పదవ తేదీన పెట్టిన పరీక్ష మెరిట్ లిస్ట్ ఆధారంగా మళ్ళీ ఐఐటి మెడికల్ అకాడమీకి మళ్ళీ ఒక టెస్ట్ అనేది నిర్వహిస్తారు. అది ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన నిర్వహిస్తారు. అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ప్రియారిటీ ప్రకారము కాలేజీ మరియు గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే జిల్లాలో ఉన్నది. ఒక్కసారి ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మార్చేకుండదు. మనకు హాల్ టికెట్స్ కూడా ఇచ్చాడు. మనకు మార్చి రెండవ తేదీ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు అప్లికేషన్కు. ఎవరైతే విద్యార్థులు సెలెక్ట్ అవుతారో వాళ్ళు tenth class pass certificate, caste certificate, income certificate, T C certificate, medical fitness certificate సమర్పించాల్సి ఉంటుంది. రీవెరిఫికేషన్ అనేది ఉండదు ఎగ్జామ్కి. తర్వాత మనకు ఐఐటి మెడికల్ అకాడమీలో అడ్మిషన్ ప్రాసిడ్యూర్ కూడా ఇచ్చాడు. మనకు అంటే ఎవరైతే విద్యార్థులు ఈ సెట్లో మంచి ప్రతిభ కనబరిచారో వాళ్ళకు మళ్ళీ టెస్ట్ పెడతారు. అలాంటి విద్యార్థులను సెలెక్ట్ చేసుకుంటారు. డీటెయిల్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇచ్చాడు. Syllabus class tenth standard of A P state government, examination date ఇచ్చాడు. ప్యాటర్న్ మనకు బీఆర్ఏజీ ఇంటర్సెట్ ప్యాటర్న్లో ఉంటుంది. The paper will be objective type, M C Q based and marks are as follows. మనకు మ్యాథ్స్లో అయితే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్, ఫిజికల్ సైన్స్లో ఫిఫ్టీను, బయాలజికల్ సైన్స్లో ఫిఫ్టీను, సోషల్లో ఫిఫ్టీను, ఇంగ్లీష్లో కాంప్రహెన్షన్ అండ్ గ్రామర్లో fifteen, logical reasoning fifteen, total hundred marks ఉంటుంది. రెండు గంటల ముప్పై నిమిషాలు టైం ఇస్తాడు. మైనస్ మార్కులు ఉన్నాయి, ఇది జాగ్రత్తగా గమనించండి. కరెక్ట్ అయితే వన్ మార్కు, తప్పైతే వన్ బై ఫోర్ మార్క్, అంటే నాలుగు తప్పులు అయితే ఒక మార్కు తీసివేయబడుతుంది. ఓఎంఆర్ షీట్ను బ్లాక్ లేదా బ్లూ పాయింట్ పెన్నుతో మార్క్ చేయాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ తెలుగు మీడియంలో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఐఐటి మెడికల్ అకాడమీ వాళ్లకు తిరిగి ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది. అక్కడ మనకు క్వశ్చన్స్ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉంటాయి. అదేవిధంగా మనకు ఇక్కడ ఏపీఎస్డబ్ల్యూఆర్ జూనియర్ కాలేజెస్ ఇచ్చాడు. గ్రూప్స్లో ఎన్ని సీట్లు ఉండేది దాన్ని చూసుకోండి.
మీ డిస్టిక్లో మీ దగ్గరగా ఉన్న కాలేజీని పాస్ చేసి చూసుకోండి. సో ఎవరైతే విద్యార్థులు, పేద విద్యార్థులకి ఇది మంచి వరంగా భావించవచ్చు. గురుకులాల్లో ఐఐటి మెడికల్ అకాడమీలో సీట్లు కూడా బాగా వస్తున్నాయి. ఇక్కడ I I T medical academy available seats కూడా ఇచ్చాడు. కృష్ణా డిస్టిక్లో ఒకటి ఉంది, ఈడుపుగల్లు. ఎంపీసీలో నూట అరవై, బైపీసీలో నూట అరవై. చిన్నటేకూరు కర్నూలు డిస్టిక్లో ఒకటి ఉంది, అరవై అరవై సీట్లు. అడవి తకెళ్ళపాడు గుంటూరు ఎనభై ఎనభై సీట్లు ఉన్నాయి. మొత్తం ఆరు వందల సీట్లు మాత్రమే మనకు ఉన్నాయి. అదేవిధంగా ప్రిన్సిపల్స్ నంబర్స్ కూడా ఇచ్చారు. సో అప్లై చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.